Audio Jungle.
నుంచి వీళ్ళందరూ కూడా మనకి సంఘీభావంగా కలిసి పనిచేయడానికి ఇక్కడ రావటం జరిగింది. వీళ్ళతో పాటు మన కౌన్సిలర్లు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన కౌన్సిలర్లు కానీ ఊర్లో పెద్దలు కానీ అందరూ కూడా రావటం జరిగింది. లేదు, రేపు రాబోయే రోజులు అందరం కలిసి పనిచేద్దాం. ఖచ్చితంగా మంచి మెజారిటీ రావాలి టౌన్లో కూడా. ఇంకా ఎక్కడన్నా ఏదైనా ఉన్నా సరే అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మనందరం కూడా కలిసి పనిచేద్దాం. ఎందుకంటే ఈ గడిచిన నాలుగున్నర సంవత్సరాల నుంచి గతంలో అపోజిషన్లో ఉండాలని కోరుకునేవాళ్ళం. రెండుసార్లు పనిచేస్తే ఒకసారి రూలింగ్ పార్టీలో ఉంటే ఒకసారి అపోజిషన్లో ఉంటే మనకు ఇంకా లోటుపాట్లన్నీ తెలుస్తాయి అనేది మన ఉద్దేశం ఉండేది. అప్పుడు కావాలని కోరుకునేవాళ్ళం. కానీ వాళ్ళు ఉన్న రాజకీయ పరిస్థితుల్లో అపోజిషన్లో ఉండాలంటే భయభ్రాంతులు చేసే పరిస్థితులు రాజకీయాన్ని పట్టుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. అందుకని ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారితో సహా అందరూ కూడా ఇప్పుడున్న ప్రభుత్వం చేతిలో అందరూ కూడా ఇబ్బంది పడిన వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారినే దాదాపు యాభై రోజుల పైన జైల్లో పెట్టారంటే దాన్ని ఏ విధమైన పరిపాలన ఉందో మనం కూడా తెలియని విషయం కాదు. రాబోయే రోజుల్లో కూడా మనం వీటన్నిటిని కూడా గమనించాం. ఈ రాష్ట్రం ఏ విధంగా పరిస్థితి ఏ విధంగా అయిందో కూడా మనందరికీ తెలియని విషయం కాదు. మనం ఇందాక మనం ఇప్పుడు ఈ కలయిక అంతా కూడా ఎవరో పదవులు లాక్కోవడానికైతే నేనైతే అనుకోవట్లా. మనం రేపు రాబోయే రోజుల్లో ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు మనం ఇంకా మంచిగా అభివృద్ధి చేయడం కోసం ఈ టౌన్లో కానీ ఇంకా మున్సిపాలిటీ కూడా మనకు చేతిలో ఉంటే కనుక ఇంకా డెవలప్మెంట్లో మనం ఎక్కువగా ముందుకు వెళ్ళటం కోసం అందరిని కూడా మనం మద్దతు కోరాం. వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి మీతో కలిసి పనిచేయడానికి మాకు ఇష్టం అన్నందుకు మరొకసారి వాళ్ళ ముగ్గురు కూడా రాబోయే రోజుల్లో కూడా మీరు ఇవాళ మాతో పాటు కలిసి ప్రయాణం చేసినందుకు మీకు కూడా ఏమి నష్టం లేకుండా రాబోయే రోజుల్లో ఎంతో కలిసిన ప్రయాణం చేసే ప్రయాణం చాలా సంతోషంగా ఉండేటట్టు మేము కూడా చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.